రైట్, మరొక బ్రేకింగ్ ఇది. ఎస్ఎల్బిసి టన్నెల్లో మరొక మృతదేహం లభించినట్లుగా తెలుస్తోంది. లోకో ట్రైన్ శిథిలాల కింద మృతదేహం ఉన్నట్లుగా గుర్తించారు రెస్క్యూ సిబ్బంది. కన్వేయర్ బెల్ట్ కు యాభై మీటర్ల దూరంలో ఈ మృతదేహం ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్న దాదాపుగా నెల కావస్తోంది ఈ rescue operation స్టార్ట్ చేసి. రెస్క్యూ స్టార్ట్ చేసిన పదహారవ రోజు మనకి గుర్ప్రీత్ సింగ్ మృతదేహం అయితే కనిపించింది. మిగతా ఏడుగురు ఆచూకీ అయితే లభించలేదు. నిన్న కూడా సీఎం రివ్యూ చేశారు. ఈ సహాయక చర్యలు ఆపుదామా అనుకున్న టైంలో కూడా లేదు, కొనసాగించాల్సిందే అని చెప్పి సీఎం కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్స్. ఎటికేలకు మరొక మృతదేహం లభించినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా తెలుసుకుందాం. వెంకటేష్
ఆశ, ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రమాదం జరిగిన ముప్పై రెండవ రోజు కొనసాగ సహాయక చర్యలు కొనసాగుతున్నది. పదహారవ రోజు గురుప్రీత్ సింగ్ అని ఒక ఇంజనీర్ కి సంబంధించిన మృతదేహం లభ్యమైంది. ఈ రోజు కూడా కన్వేయర్ బెల్ట్ కు సంబంధించిన యాభై మీటర్ల దూరంలో మరో మృతదేహాన్ని కూడా గుర్తించినట్లు సహాయక బృందాలు అయితే చెప్తున్నాయి. దానికి సంబంధించి ఇప్పటి కూడా అధికారికంగా ఇప్పటి వరకు అయితే అధికారులు ఏది వెల్లడించలేదు. అంటే మొత్తంగా ఎనిమిది మంది ఈ ప్రమాదంలో చిక్కుకోగా ఒక మృతదేహం అంటే ఎక్కడైతే పదహారవ రోజు గురుప్రీత్ సింగ్ మృతదేహం లభ్యమైందో దాంతో పాటు దానికి సంబంధించి మరో ఏడుగురి ఆచూకీ కోసం అయితే నెల రోజులుగా సహాయక చర్యలు అయితే జరుగుతూనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న పన్నెండు సంబంధించిన సహాయక బృందాలు కూడా దీనిలో పాల్గొంటున్నాయి. దీనికి సంబంధించి నిన్న సీఎం కూడా ఎస్ఎల్బిసి సొరంగంలో జరుగుతున్న పనులపై దానికి సంబంధించిన పైకప్పు సంబంధించిన ప్రాంతం మూసివే మూసివేసిందనే ఒక సమాచారంతో అక్కడ జరుగుతున్న డి వన్ ప్రాంతంలో ఏదైతే ప్రమాదం ఉందోనో అక్కడ కంచె వేసి ఆ సహాయక బృందాలు అయితే పనులైతే అక్కడ కొనసాగిస్తలేరు. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా నిన్న హైదరాబాద్ లో సమీక్షా సమావేశం నిర్వహించారు. అందరూ మంత్రులు, ఇక్కడ సహాయక చర్యలున్న పాల్గొన్న అధికారులు పాల్గొన్నారు. దీనికి సంబంధించి అక్కడ జరుగుతున్న సహాయక చర్యలపై ఆరా తీశారు. ఖచ్చితంగా ఈ టన్నెల్ కి సంబంధించిన సొరంగాన్ని పూర్తి చేయాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించిన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా కన్వేయర్ బెల్ట్ కు సంబంధించిన యాభై మీటర్ల దూరంలో ఒక మృతదేహాన్ని గుర్తించినట్లయితే సహాయక బృందాలు అయితే వెల్లడిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటి కూడా అధికారికంగా అధికారులు అయితే వెల్లడించలేదు. మరో కొన్ని గంటల్లోనే మృతదేహం వివరాలు అయితే ఖచ్చితంగా బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే రెండు మృతదేహాలు దొరికితే మరో ఆరు మృతదేహాల కోసం అయితే వేగంగా కొనసా సహాయక చర్యలు కొనసాగించారు.
వెంకటేష్ మనం చూసామంటే రెస్క్యూ స్టార్ట్ చేసినటువంటి పదహారవ రోజు ఒకటి మనకి కనిపించే ఒకరు మృతదేహం గుర్ప్రీత్ సింగ్ది. మళ్ళీ ఇప్పుడు అంటే దాదాపుగా మళ్ళీ ఇంకో పదహారు రోజులు. కానీ ఏదైతే మిగిలిన వారి ఆచూకీ చాలా త్వరగా లభించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడున్నారు ఏంటి అనే అవకాశం కన్వేయర్ బెల్ట్ కింద యాభై మీటర్ల దూరంలో అనేది క్లియర్గా తెలుస్తుంది కాబట్టి మిగిలిన వారి ఆచూకీ కూడా త్వరగానే లభించే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చా?
ఆశ, ఖచ్చితంగా ప్రస్తుతం అయితే మనకు పదహారవ రోజు ఒక మృతదేహం దొరికిన తర్వాత మళ్ళా పదహారవ రోజులకే మరో మృతదేహం దొరికినట్లు ఆనవాళ్ళు లభించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పుడు దొరికిన ఈ మృతదేహం కిందనే మిగతా ఆనవాళ్లు కూడా అవశేషాలు ఉండే అవకాశం ఉన్నాయని కూడా ఆ సహాయక బృందాలు అయితే వెల్లడిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో కూడా మిగతా అవశేషాలు దొరికే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం వల్ల వేగంగా అయితే పనులైతే జరుగుతున్నాయి. సహాయక బృందాలు కూడా తమ వేగవంతమైన పనులు కొనసాగిస్తున్నాయి. మరో రెండు మూడు రోజులు గడిస్తే కానీ మిగతా అవశేషాలు దొరికే అవకాశం అయితే ఉంటుందని అయితే ఖచ్చితంగా సహాయక బృందాలు అయితే చెప్తున్నాయి. Asha.
Right Venkatesh, thanks for the update. Right, S L B C tunnel మరొక మృతదేహం బయటపడినట్లుగా తెలుస్తోంది. లోకో ట్రైన్ శిథిలాల కింద ఈ మృతదేహం ఉన్నట్లుగా గుర్తించారు రెస్క్యూ టీమ్స్. కన్వేయర్ బెల్ట్ కు యాభై మీటర్ల దూరంలో ఈ మృతదేహం ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. సో మనం ఈ ఏదైతే ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రమాదం జరిగిన తర్వాత rescue operation స్టార్ట్ చేశారు. దాదాపుగా ఇరవై ఐదు బృందాలు ఈ రెస్క్యూలో పార్టిసిపేట్ చేశాయి. ఒకదాని తర్వాత ఒకటి ఈ రెస్క్యూలో పాల్గొన్నాయి. అడ్వాన్స్ టెక్నాలజీని కూడా ఉపయోగించారు, రోబోట్స్ని కూడా దీంట్లోకి తీసుకొచ్చారు. మ్యాన్ హో ర్యాట్ హోల్ మైనర్స్ కావచ్చు. ఈ విధంగా ఏ విధానాన్ని అయితే పొరుగు రాష్ట్రాల్లో ఇటువంటి సిచ్యువేషన్స్లో ఉపయోగించారు రెస్క్యూ టీమ్స్ని, అన్ని రెస్క్యూస్ని కూడా ఇక్కడ ఉపయోగించారు. కానీ ఇక్కడ మెయిన్గా వాటర్, వాటర్ తోడు బురద, ఈ రెండింటి కారణంగా రెస్క్యూకి అయితే ఆటంకం కలిగింది. ఆ టీబీ మిషన్ కట్ చేశారు. కట్ చేసినటువంటి మిషన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం, కన్వేయర్ బెల్ట్ని మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయడం, అక్కడ ఉన్నటువంటి బురదను బయటికి తోడే ప్రయత్నం, ఇవన్నీ చేసిన తర్వాత ఎట్టకేలకు పదహారవ రోజు మనకి గుర్ప్రీత్ సింగ్ మృతదేహం కనిపిస్తే, ఈ రోజు మళ్ళీ మరొక మృతదేహం కనిపించినట్టుగా తెలుస్తుంది. అది ఎవరికి సంబంధించింది అనేది మరికొద్ది సేపట్లో అధికారులు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది.